హాయ్ ఫ్రెండ్స్, Mani YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మొన్న పాత వీడియోలో పాదాల నొప్పులకి ఆవు పేడతో ఒక సొల్యూషన్ ఇచ్చాను కదండి. అది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. అలాగే ఇది ఇంకోటి అండి, ఇది జిల్లిడాకు. జిల్లిడాకుకి ఇగోండి గానుగ నూనె అంటే నువ్వుల నూనె దీనికి అప్లై చేసుకొని ఇగోండి ఇలా స్టవ్ వెలిగించుకొని స్టాండ్ ఉంటే అలా స్టాండ్ పెట్టుకుంటారు, లేదంటే డైరెక్ట్ పొయ్యి మీద పెట్టుకుంటారు. ఇలా వేడి చేసుకోండి ఆకుని. ఇలా వేడి చేసుకొని మనకి ఎక్కడ పాదాలు నొప్పి ఉంటుందో ఆ పాదాలకి పెట్టుకొని చిన్న గుడ్డ కట్టుకున్నట్టు కట్టుకోవడం, లేకపోతే అలా పెట్టుకొని ఒక కాసేపు పడుకోవడం చేసుకునే తగ్గుతాయండి. చూడండి, ఇలాంటి గుంపులకి ఇలాంటి పాదాలకి ఎలాగైనా సరే ఈ ఆకు ఎలా పెట్టుకొని ఇలా పెట్టేసుకొని ఒక తెల్లటి గుడ్డ ఏదో చిన్న క్లాత్, రిబ్బన్ క్లాత్ అలాంటిది తీసుకొని ఇలా కట్టుకొని ఒక గంట సేపు పడుకునే ముందు మీరు ఇలా చేసుకుని పడుకుంటే ఆ పాదాల నొప్పులు తగ్గుతాయండి. ఇది ఆయుర్వేదిక్కే సంబంధించిన మందేనండి.